రైతులందరికీ నమస్కారం. సో, ఈరోజు ఆధునిక సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అంటే ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీలైతే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దండి. నిన్న అంటే 18వ తేదీ సెప్టెంబర్ నెల 2025 గురువారం నిన్న ఏ విధంగా పత్తి కొనుగోలు ఉన్నాయి, అలాగే అరైవల్స్ ఎన్ని వచ్చినాయి, గరిష్టంగా ఏం రేటు వెళ్ళింది, కనిష్టంగా ఏం రేటు వెళ్ళింది అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో లైక్ చేయడం మర్చిపోతండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి అంటే స్టాక్ ఎంత మాత్రం వచ్చింది ఏమంది క్లారిటీగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో దిగుమతి అయితే పర్లే బాగానే వచ్చింది మన అదోని మార్కెట్కి వచ్చేసి. సో ప్రస్తుతానికి ఏ విధంగా రేట్లు ఉన్నాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో కనిష్టంగా 4,000 రూపాయలుగా ధర అయితే ఉన్నాయండి. మధ్యస్థంగా 7,389 రూపాయలుగా మధ్యస్థంగా ధర అయితే ఉంది. ఇంకా హైయెస్ట్ రేట్ వచ్చేసి అంటే అత్యధికంగా 7,665 రూపాయలుగా అత్యధికంగా కొనుగోలు అయితే జరిగింది. సో సేమ్ టు సేమ్ మొన్న జరిగినట్టే ఈరోజు కూడా అంటే నిన్న అయితే జరిగిందని చెప్పచ్చు. సో ఈరోజు అత్యధికంగా 7,665 రూపాయలు గరిష్టంగా ఉంటే, కనిష్ట ధర వచ్చేసి 4,000 రూపాయలు. మధ్యస్థంగా అంటే ఏదైతే యావరేజ్ మార్కెట్ ఉంది కదా అది వచ్చేసి 7,389 రూపాయలు మోడల్ రేట్ అది వచ్చేసి. సో ఈరోజు మన ఆధునిక మార్కెట్ సంబంధించి 7,665 రూపాయలుగా మార్కెట్ అయితే జరిగింది. సో అరైవల్స్ పర్లేదు బాగానే వచ్చినాయి. సో మార్కెట్ అయితే స్టేబుల్గా ఉందని చెప్పొచ్చండి. సో అందరూ చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే అంటే రానున్న రోజుల్లో 8,000 రూపాయల ధర వెళ్ళొచ్చా అనేది ఒక క్వశ్చన్ మార్కు. బయట డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా ధర పెరిగే ఛాన్స్ ఉంటుంది.